త థ Hallulatho sarala Padalu. ముందుగా తాతో వచ్చే పదాలు నేర్చుకుందాం. త త లా తల, త నా తన, త మా తమ, త రా రకసున్న పెడితే రం తరం, త నా యా తనయ, త బ ల తబల, త ప నా తపన, త డ క తడక, త డ వ తడవ, త నా క తనక, త ల గ డ తలగడ, త గ ర రకసున్న పెడితే రం తగరం, త గ ల డ డకి సున్నా పెడితే డం తగలడం, త ల త ళ తళతళ, త హ త హ తహతహ, థ ర ద ము రథము. ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ చేయండి, షేర్ చేయండి.